మల్లారెడ్డి, తెలంగాణ సంబంధించినటువంటి ప్రజాప్రతినిధులు స్టేషన్ ఘన్పూర్ రాజా కావచ్చు, కాంగ్రెస్ పార్టీ రేవంత్ రెడ్డి కావచ్చు, కాంగ్రెస్ పార్టీ మధుయాసి కావచ్చు, కాంగ్రెస్ పార్టీ రాములు నాయక్ కావచ్చు, టీఆర్ఎస్ పార్టీ చూసుకున్నట్టు టీఆర్ఎస్ నాయకులు ఎంపీ వచ్చినటువంటి విషయాలు విజువల్స్ మనం చూస్తూనే ఉన్నాం. అలాగే చూసినట్టయితే మాజీ కార్పొరేటరు లాస్య నందిత కావచ్చు, సింగరు పాటల ఫోక్ సింగరు విమల కావచ్చు, కాంగ్రెస్ పార్టీ ములుగు ఎమ్మెల్యే హరీష్ రావు ఆర్థిక మంత్రి, అలా చూసినట్టే ములుగు ఎమ్మెల్యే సీతక్క, రైతు సమన్వయ సమితి అధ్యక్షులు పల్ల రాజశేఖర్ రెడ్డి, వేముల ప్రశాంత్ రెడ్డి, సో తదితరులందరూ కూడా వచ్చినటువంటిది మనం చూడొచ్చు. ఇక్కడ రాజీవ్ సాగర్ కావచ్చు, క్రిషాంక్ కావచ్చు, కాంగ్రెస్ పార్టీ ఎల్బీ నగర్ నాయకులు కార్పొరేటర్ దర్పల్లి రాజశేఖర్ రెడ్డి, చాలామంది కూడా చైర్మన్లు, తుమ్ముకుంట చైర్మన్ కావచ్చు, గుండ్ల పోచంపల్లి చైర్మన్, సో సకుటుంబంగా మరి నూతన టూరిజం చైర్మన్ గెల్లు శ్రీనివాసులు కావచ్చు. సో కేసీఆర్ గారు ఇప్పుడే వచ్చినటువంటి దృశ్యాలు మనం చూస్తున్నాం. కేసీఆర్ గారు, ఎమ్మెల్యే నాటికిరణ్ కావచ్చు, జీవన్ రెడ్డి, మరి చూసినట్టు దాసోజు శ్రావణ్, వినోద్ కుమార్, మాజీ ఎంపీ వినోద్ కుమార్, సో తదితరులు వచ్చి దర్శించుకున్న సందర్భాలు చూస్తున్నాము. ఈ యొక్క విజువల్ వార్లు అనిపించినటువంటి విజువల్ మనం చూడొచ్చు.